ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర, ఆవాలు, ఒక బగారా పీసు, అలాగే మెంతి, ఎండు మెంతి, ఇగో మిర్చి వేస్తున్నా. ఈరోజు స్పెషల్ అయితే ఆనియన్ ఎగ్ అండ్ చింతపండు రసం. ఏంటో గెస్ చేయండి. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవి. ఇగో ఈ పక్క ఏందక్క ఏమో పెట్టినామని చూస్తున్నారా? చక్కెరలు పాకం పడుతున్నా, ఏం చేస్తానో చూడండి. ఇగో మిర్చి అయితే ఏగినాయి. ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నా. మిర్చి ఏగినాయి చూడండి, ఎందుకంటే ఇలా తెల్లగా వస్తే మిర్చి ఏగినట్టు. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నా. ఆనియన్ అంటే పులుసు అంటారు, ఆనియన్ పులుసు అంటారు, ఎగ్ పులుసు అంటారు, చింతపండు పులుసు అంటారు, చాలా రకాలుగా అంటారండి దీన్ని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే దీన్ని ఎగ్ పులుసు అంటామండి. ఇదిగో ఇలా మిర్చి ఆనియన్స్ అయితే ఇలా వేస్తున్నా. ఆనియన్స్ అయితే వేగాలి, పచ్చివాసన పోయే వరకు వేయించాలి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇదిగోండి ఈరోజు ఏమేం చేస్తున్నానో. ఇదిగో పాకం అయితే కరిగింది కదా, ఇప్పుడు నేనైతే బంద్ చేస్తున్నా చూడండి. ఈ పాకం ఇదైతే చక్కెర పాకం వచ్చింది. నేను ఏం చేస్తున్నానో గెస్ చేయండి మీరైతే. ఇదిగో ఈ చేతిలో శనగపప్పు ఉడికించి పెట్టాను, పౌడర్ చేసి అయితే పెట్టాను. దీంట్లో ఇలాచి కూడా కలిపాను. ఇప్పుడైతే నేను దీన్ని దీంట్లో వేస్తున్నా చూడండి. ఇదేంటిదో మీరు గెస్ చేయండి, ఫైనల్గా నాకైతే చెప్పండి, ఓకేనా? చూడండి ఇప్పుడు నేను దీన్ని కలుపుతున్నా. కొలతతోటే నేనైతే పాకం బట్టి చేస్తున్నా, ఎందుకంటే మా ఇంట్లో పాకం పడితేనే ఇష్టంగా తింటారు. మస్తు టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో ఇప్పుడైతే ఇలా అయింది కదా. ఇప్పుడు నేను దీంట్లో చూడండి బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇంకా దీంట్లో పసుపు ఉండి కారం వేస్తాను చూడండి. ఇదిగో కరివేపాకు. ఇప్పుడు చూడండి పసుపు వేస్తా. బ్రౌన్ కలర్ వచ్చినాయి కాబట్టి పసుపు వేస్తున్నా. ఈ పసుపు అయితే నేను నిన్ననే పట్టించానండి. ఈ పసుపు కేజీ వచ్చేసి 200 అండి. ఇది మన పంట పసుపు అండి. పట్టించినందుకైతే 50 రూపీస్ తీసుకున్నారండి. అమ్మో మీ కాడ ఎంత రేట్ ఉందో చెప్పండి. కేజీకి 200 అటండి పసుపు. నేనైతే 2 కేజీస్ తీసుకున్నాను. పసుపు అయితే పచ్చగా ఉంది చూడండి, కొంచెం వేసినా కూడా హెవీలా కనిపిస్తుంది కదా. మీరు కూడా తీసుకోండి. నేనైతే మాకు దగ్గరలో ఉన్న కన్నే తీసుకున్నా. పసుపు అయితే స్మెల్ అయితే అదిరిందండి. కిలోలు తీసుకున్నానండి. 2 కిలోలకి 400 రూపాయలండి. పట్టించినందుకైతే 100, మొత్తం పసుపు సంవత్సరానికి అయితే 500 రూపాయలు అవుతుందండి. ఇగో ఇప్పుడు నేను కారం వేస్తాను చూడండి. ఇగో మేము తినే అంత కారం అయితే వేస్తున్నా. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మేమైతే ఇంత కారం తింటామండి. అలాగే ఉప్పు కూడా వేస్తాను.
ఇదిగో మా రుచికి సరిపడా ఉప్పు అయితే నేను వేస్తున్నా. ఏందక్క అప్పుడే వేస్తున్నావు అని అనుకోవచ్చు. చూడండి నేను ఎలా చేస్తాను. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుతున్నా. ఈ కోడిగుడ్లు అయితే ముందే ఉడికించి పెట్టాను. ఉడకబెడితే మా పిల్లలు వచ్చేసి పొట్టు తీశారు. చాలా రోజులు అవుతుందండి, ఒక 3 మంత్స్ అవుతుంది అనుకుంటా ఎగ్ తినక. ఇప్పుడు ఇవైతే కలిపాను కదా, దీంట్లో అయితే నేను ఇవి కొంచెం ఫ్రై అవుతాయి అని వేస్తున్నా కోడిగుడ్లు. చూడండి 8 కోడిగుడ్లు వేస్తున్నా. మా పిల్లలే పొట్టు తీశారండి. నేను ఫ్రెష్ అప్ అయ్యి బట్టలన్నీ విండి అన్నీ చేసేసరికి వాళ్ళైతే చేశారు. ఇదిగో అంటే కోడిగుడ్డుకు మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా అయితే కూడా కొంచెం ఫ్రై అయినట్టు ఉంటుంది, అందుకే ఇలా చేస్తున్నా. మీరు ఎలా చేస్తారు? మేమైతే ఇలా చేస్తామండి. చూడండి ఇప్పుడు నేనైతే చింతపండు రసం తీసుకుంటున్నా. ఇదిగో అది ఫ్రై అవుతుంది కదా. మీలో ఎంతమందికి ఇలా చేయడం ఇష్టం? ఇదైతే పాత చింతపండు అండి. పాత చింతపండే టేస్ట్ హెల్త్కి కూడా మంచిది. కొత్త చింతపండు కన్నా చేసుకోవాలండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకో ఇప్పుడు నేను దీన్ని ఇందులో పోస్తున్నా చూడండి. ఆయిల్ వచ్చింది కదా, ఇప్పుడైతే చింతపండు రసం వేస్తున్నా. మరీ ఎక్కువ వేయనండి, కొంచెమే రసం వేస్తున్నా చూడండి. మీలో ఎంతమంది ఇలా వేస్తారో కూడా చెప్పండి కామెంట్ రూపంలో. కొంచెం రసం వేస్తాను, వేసి ఒకసారి కలుపుతాను. ఇలా పోసాను. ఇప్పుడైతే దీన్ని ఒక 10 నిమిషాలు మరిగించుకుంటాను చూడండి. ఇప్పుడు నేను ఇది మరిగే లోపు అయితే దీన్ని ముద్దలు కడతాను. దీన్ని ఇది మరుగుతుంది, దీన్ని అయితే ముద్దలు కడతాను. మీలో ఎంతమందికి ఇది అంటే ఇష్టమో చెప్పండి. ఇది ముద్దలు ముద్దలు అయితే కడుతున్నా. ఎన్ని ముద్దలు అవుతాయో చూడండి. ఎన్ని ముద్దలు అయితే అన్నీ ఏంటి అనేది చెప్పండి. బొబ్బట్లు వేస్తానా లేకుంటే పూర్ణం బోండా వేస్తానా, ఏం చేస్తా అనేది అయితే నాకు చెప్పండి. చూసారు కదా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే ఫైనల్గా మసాలా వేస్తున్నా. ఫైనల్గా మసాలా అయితే వేసిన. ఇంకా ఈ కర్రీ అయితే అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ వండే విధానము ఇలా వండుతారో కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగో చూసారా గుడ్లు కూడా వైట్ కలర్ నుండి ఏ కలర్ వచ్చాయో, ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఇలా ఎగ్ పులుసు అంటారు దీన్ని, అంటు పులుసు అని కూడా అంటారు. చూడండి సూప్ అయితే మాకు ఇలా చిక్కగా ఉండడం ఇష్టం అండి, అందుకే నేను చిక్కగా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు కనుక ఈ ఎగ్ కర్రీ నచ్చితే ఒక లైక్ వేయండి. ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అందరు షార్ట్సే కాకుండా ఫుల్ వీడియో కూడా చూడండి, ఓకేనా? నేను ముందే తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను వీటిని చేస్తాను. ఫస్ట్ పెనం అయితే పొయ్యి మీద పెట్టేసాను. ఈ పక్క అయితే ఆయిల్తో చేస్తున్నా, నేనైతే నూనెతోటే చేస్తున్నా మొత్తం. చూడండి ఎలా చేస్తానో చూడండి. ఇదిగో ఈ పక్క పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇదిగో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసిన, ఇలా వేస్తూ ఉన్నా చూడండి.
మీ మమ్మీ ఇద్దరు వాడారు. ఆ,
ఇదిగో ఓకేనా, ఇలా చేస్తున్నా. ఓకేనా, మొత్తం అయినాక చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చూడండి బూరెలు అయితే రెడీ అయినాయి. చూసారా, బూరెలు అయితే రెడీ అయినాయి. ఇదిగో ఇవి మా వారికని కొంచెం ముద్దగా చేశాను ఈ బూరెలు అయితే. చూడండి ఎలా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. మా పిల్లలు అయితే ఆల్రెడీ తిన్నారు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదిగో ఈ పక్క అయితే నెయ్యి వేడి చేసి పెట్టాను. పెట్టిన టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి ఉంది కదా, చూసారా ఎలా ఊరిందో. ఇదైతే చాలా వరకు సగం పచ్చడి మా వాళ్ళు అయితే తినేసిండ్రు, పచ్చడి బాగుందనేసి. ఈరోజు డే అయితే ఇలా గడిచింది. అలాగే కొంచెం పిండి మిగిలిందని ఇదిగో చపాతీ కూడా చేశానండి. ఈరోజు అయితే ఇన్ని వంటలు అయిపోయినాయండి. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అయిపోయింది. కాకపోతే మన పిల్లల కోసం మనం చేయడంలో తప్పేం లేదు కదండి. కొనుక్కుంటే మాత్రం వేరేలా ఉంటుంది, చేసుకున్నంత రుచిగా చేసుకున్నన్ని ఎక్కువగా రావు. కాబట్టి నేనైతే పిల్లల కోసమని ఈరోజు చేశాను. మా పాప అయితే మరీ మరీ అడిగింది. చూసారా ఎగ్ కర్రీ కూడా ఎలా ఉందో, ఇదిగో చూడండి ఎగ్ కర్రీ. మాకైతే ఇలా వంటలు ఇలా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా కొన్ని రైస్ పెట్టేస్తే మాత్రం ఈరోజు డే అయిపోయినట్టే. అంటే ఇప్పటికి ఎంత లంచ్ వరకు అయితే ఈ పని పూర్తయిపోతుంది. ఇంకా కొంచెం పని ఉంది, ఇంకా అది మీకు చూపెట్టలేను కాబట్టి, ఎందుకంటే నేను బట్టలు మడత పెట్టాలి, ఫోల్డ్ చేసి పెట్టాలి, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంతటితో ఈ పని అయితే ఎండ్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట మాత్రం కొట్టడం మరవకండి. అందరూ వీడియోస్ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్సే కాకుండా వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి, బాయ్ బాయ్. చూడండి ఫైనల్గా ఈరోజు ఏమేమి చేశానో అన్నీ చూపెడుతున్నాను. మరీ ఒక్కసారి చూపెడుతున్నాను, తప్పుగా అనుకోకండి. ఇదిగో బొబ్బట్లు, అలాగే నెయ్యి. ఇక లంచ్ టైం అయింది కదా, అందుకే అన్నీ చూపెడుతున్నాను ఫుల్ వీడియోలో మాత్రం. ఇదిగో రైస్ అయితే ఇప్పుడే అయింది వేడి వేడిగా. మార్నింగ్ది కొంచెం ఉప్మా ఉంది, ఉప్మానైతే వీడియో తీయలేకపోయినా. అలాగే కర్రీ మీకైతే చెప్పాను, వీడియో కూడా తీసాను. ఈ కర్రీతో ఇప్పుడైతే మేము లంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫైనల్గా చపాతీ కూడా రెడీ అయిందండి. ఓకేనా, ఇది ఇక ఇంకొకటి అయితే ఉందండి, పెరుగు. చూసారా పెరుగు. ఫైనల్గా ఈరోజు మా డే రొటీన్ వచ్చేసి ఇలా ఉందండి. లాస్ట్ ఫైనల్గా ఇవన్నీ తిన్నాక గంట సేపట్లో తాగడానికి మాత్రం తరబుజా జ్యూస్. ఓకేనా, ఈ జ్యూస్ మాత్రం ప్రతి ఒక్కరు తాగండి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మీరు కూడా తాగండి, నిద్ర కూడా మంచిగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేదంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ షార్టే కాకుండా వీడియో కూడా దయచేసి అందరూ చూడండి. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి దయచేసి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను, అందరూ చూస్తారని. ఓకేనా? బాయ్ మరి, బాయ్.